ఈ ఆవు వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్ ఉన్న హెచ్ఎఫ్ ఇది. ఇది సైజ్ వచ్చేసి చాలా హెవీగా ఉంది, చాలా పెద్దగా ఉంది ఆవు అయితే. పొదుగు కూడా మనకు దాదాపు ఒక మనకు డెలివరీ అవ్వడానికి అయితే దాదాపు ఒక 10 డేస్ వరకు అయితే పడుతుండొచ్చు. ఈ లోపల పొదుగంతా కూడా నిండు వచ్చేస్తుంది. పొదుగు కూడా చాలా మడుతుంది. ఆవు మాత్రం చాలా హెవీ సైజులో ఉంది. మనకు రైతు అయితే దాదాపు పూటకి 16 లీటర్ల పైన చెప్పిండు. మనం ఎంత లేదన్నా పూటకు ఒక 15 లీటర్ల వరకు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఆవు దగ్గర. అంత బ్రీడ్ ఉంది, అంత సైజు ఉంది ఆవు కూడా. తినడం తాగడం కూడా ఆవు దగ్గర బాగుంది. కొంచెం జర్నీలో వచ్చింది కాబట్టి కొంచెం నడక అనేది కొంచెం స్లో నడుస్తుంది, కానీ ఫుల్ యాక్టివ్ ఉంది ఆవు అయితే. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా సన్లు కూడా చెక్ చేసుకున్నాం మేము. పాలనరాలు కూడా ఆవు దగ్గర బాగా అనిపించేస్తున్నాయి. ముడత కూడా చాలా ఉంది ఆవు దగ్గర అయితే. ఇంకా ఇంత ముడుతుంది, ఇంత ముడత కూడా నీట్గా నిండు వచ్చేస్తుంది బాగా. మంచి సైజులో ఉంది. ఎవరికైనా కావాలా ఎక్కువ ఎక్కువ కెపాసిటీ, ఎక్కువ లీటర్ల కెపాసిటీతో కావాలి అనుకుంటే కనుక చూడండి. ఆవు మాత్రం మామూలు సైజులో లేదు, ఒక మనిషి హైట్ ఉంది, పొడవు కూడా చాలా ఉంది. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. చూడండి ఎవరికైనా కావాలనుకుంటే కనుక. ఈ ఆవు వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఇది. ప్రజెంట్ వచ్చేసి డెలివరీ అయింది, నైటే డెలివరీ అయింది. దూడ వచ్చేసి ఇది. ఆవు కూడా మంచి సైజులో ఉంది, లేత ఆవు. ప్రజెంట్గా వచ్చేసి 6 పళ్ళతో ఉంది తరపు అయితే. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. మాయి కూడా క్లియర్గా పడిపోయింది. మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక దాదాపు ఆవు దగ్గర మనకు 7 నుంచి 8 లీటర్ల వరకు వెళ్ళొచ్చు. ఆవు కూడా పొదుగు బాగా అనిపించి వస్తుంది. మనకు ఆవు కూడా మంచిగా బయట తిరిగి మేసే రకమే, ప్రశాంతంగా ఎట్లాంటి వాతావరణంతో ఇబ్బందులు లేకుండా. పొదుగు కూడా మనకు బాగా వచ్చింది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. పాలనరాలు కూడా ఆవు దగ్గర బాగా అనిపించేస్తున్నాయి. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది.
ఈ ఆవు వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న హెచ్ఎఫ్ క్రాస్ ఇది. ప్రజెంట్గా వచ్చేసి డెలివరీ అయ్యి ఒక 3 రోజులు అవుతుంది. ప్రజెంట్గా వచ్చేసి జున్ను పాలు అయితే దాదాపు 5, 5.5 వరకు అయితే ఇస్తుంది. మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక మనకు దాదాపు పూటకు ఒక 6 లీటర్లు ఈజీగా వెళ్ళగలుగుతాయి ఆవు దగ్గర. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. పొద్దుగంతా కూడా మనకు ఈ మాత్రం వచ్చేస్తుంది. పాల నరాలు కూడా ఆవు దగ్గర బాగున్నాయి. ఆవు తినడం తాగడం కూడా ఆవు దగ్గర బాగుంది. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. తన్నడం లాంటి ఎట్లాంటి ప్రాబ్లం అయితే ఏం లేదు ఆవు దగ్గర. ఈ ఆవు వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న హెచ్ఎఫ్తో ఉన్న బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న హెచ్ఎఫ్ క్రాస్ ఇది. ప్రజెంట్గా వచ్చేసి డెలివరీ అయ్యింది. డెలివరీ అయ్యి కూడా ఒక 3 రోజుల వరకు అవుతుంది. ప్రజెంట్గా అయితే 5 వరకు అయితే జున్ను పాలు అయితే ఇస్తుంది. మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక పూటకు ఒక 6 లీటర్లు వెళ్ళొచ్చు. ఇది 4 పళ్ళతో ఉంది ప్రజెంట్గా అయితే. నాలుగు సన్ల దగ్గర కూడా ఎట్లాంటి ప్రాబ్లం లేదు. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉంటాయి. ఆవు కూడా మంచి సైజులో ఉంది. లేత తరపు కాబట్టి మనకు ఒక 5-6 ఈతలు పనికొచ్చే తరపు. ఈజీగా మనకు పూటకు 6 లీటర్ల మీద ఇవ్వచ్చు. ఆవు అంత సైజులో ఉంది, ఆవు కూడా లేత ఉంది. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ ఆవు వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్ ఉన్న హెచ్ఎఫ్ క్రాస్ ఇది. ప్రజెంట్గా వచ్చేసి ఇంకా డెలివరీ కాలేదు, డెలివరీ కానికి రెడీగా ఉంది. పొద్దు కూడా బాగా వచ్చింది. మేబీ 2-3 రోజుల లోపల డెలివరీ అవుతుంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. ఆవు కూడా తినడం తాగడం బాగుంది. ఆవు డెలివరీ అయితే కనుక మెయింటెనెన్స్ మంచిగా ఉంటే ఈజీగా పూటకు ఒక 8 లీటర్ల పైన ఈజీగా వెళ్ళగలుగుతాయి మనకు. ఆవు అంత సైజులో ఉంది, మనకు మంచి బ్రీడ్ ఉంది కాబట్టి. ఇంకోటి ఈ ఆవు కూడా వాతావరణం మనకు తట్టుకొని తిరిగి మేసే రకాలే ఈ ఆవు కూడా. ఇది పొదుగు దగ్గర కూడా వచ్చేసి బాగా పాలనరాలు కూడా బాగా కనిపించేస్తున్నాయి ఆవుకు. ఆవు తన్నడం పొడవడం లాంటి ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా నిలబడే రకమే ఆవు కూడా. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్లో ఉంది. ఈ ఆవు వచ్చేసి కంప్లీట్ జెర్సీ ఆవు. ప్రజెంట్గా వచ్చేసి డెలివరీ కాలేదు ఇంకా. డెలివరీ అవ్వడానికి అయితే దాదాపు ఒక 1 వీక్ టైం ఉంటుంది. 1 వీక్ లోపల ఈ పొదుగంతా కూడా ఫుల్ నిండు వచ్చేస్తుంది. మనకు నడవరాకుండా వచ్చేస్తుంది, సంక కూడా అంత టైట్గా వచ్చేస్తుంది బాగా. మనకు ఆవు డెలివరీ అయిన తర్వాత మెయింటెనెన్స్ మంచిగా ఉంటే పూటకు 6 నుంచి 7 లీటర్లు ఈజీగా వెళ్ళగలుగుతుంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. పొదుగు దగ్గర పాలనరాలు కూడా బాగా కనిపించేస్తున్నాయి. తినడం తాగడం కూడా ఆవు దగ్గర బాగుంది, తన్నడం లాంటి ప్రాబ్లం లేకుండా. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్లో ఉంది.
ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్గా డెలివరీ అయ్యి దాదాపు ఒక 3 నుంచి 4 రోజులు అవుతుంది. ప్రజెంట్గా వచ్చేసి జున్ను పాలు అయితే అవుతున్నాయి. దాదాపు పూటకు ఒక 4.5 నుంచి 5 లీటర్ల వరకు ఇస్తుంది. తెల్ల పాలు పడితే కనుక ఈజీగా మనకు పూటకు ఒక 6 లీటర్ల వరకు వెళ్ళొచ్చు. 5 మీద అయితే ఈజీగా వెళ్ళగలుగుతాయి. ఇది ఆవు వచ్చేసి తరపు, ప్రజెంట్గా వచ్చేసి 6 పళ్ళతో ఉంది. మనకు ముందర 4-5 ఈతలు పనికొచ్చే ఆవు కూడా ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్లో ఉంది. మన షెడ్డు దగ్గర అయితే, మన షెడ్డు అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేటు, రంగారెడ్డి డిస్టిక్, షాబాద్ మండలం, సర్దార్నగర్ సంతకి కిలోమీటర్ దూరంలో నా షెడ్ ఉంటుంది. మన షెడ్డు దగ్గర వారం పొద్దు ఆవులు అయితే అవైలబుల్లో ఉంటాయి.
మీకు ఏ రోజు ఆవులు కావాలనుకున్న మన దగ్గర అయితే అవైలబుల్లో ఉంటాయి. కాబట్టి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం వల్ల మీకు
వారంలో ఎన్నిసార్లు లోడ్ వచ్చినా మీకు ప్రతి వీడియో అప్డేట్ మీకు వస్తూనే ఉంటుంది. మీకు అవసరం ఉన్నప్పుడు ఆవులు తీసుకోవచ్చు.
నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9700280190.
మీకు సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ప్రతి వీడియో మిస్ అవ్వకుండా వస్తూనే ఉంటాయి. Please subscribe for more videos. Thank you.